ఆహాహాహా!
ఆ టైప్‌లో.
ఈశాన్యం మెట్ట ఈశాన్యంలో పిల్లరేసేసి మళ్ళా మూత జేసేసిండ్రు.
చేసి ఇలా కట్టేయడం వల్ల ఒక బాక్స్‌లాగా ఏర్పడిపోయింది గదా!
ఓకే. అంటే ఆగ్నేయపు మూతయింది.
ఓకే.
ఈశాన్యపు మూతయింది.
రెండు అప్పుడేంటంటే ఇంకొకటి మెట్లు పైకెక్కడానికేమో ఆగ్నేయంలో ఖాళీ ఉంటుంది పైన.
ఆ! అంతేనా? అవును.
ఇటు ఎక్స్‌టెండ్ చేయడం వల్ల ఈశాన్యం మూత పడుద్ది.
ఆహా! కింద అయింది.
అప్పుడు ఆ!
పైన కాలేదు. ఓకే.
అప్పుడు ఇంటికి బరువు ఎటువైపు ఉంటది? ఈశాన్యం వైపు ఉంటుంది.
అవును.
వాళ్ళేం చేస్తారంటే కింద గోడ కట్టేసాం అనుకుంటున్నారు కానీ పైన మూత పడిపోతుంది అర్థం లేదక్కడ.
ఓకే. రైట్. క్లియర్ అయింది.
అయిపోయింది.
ఇప్పుడు అర్థమైంది.
అయిన తర్వాత దానికి ఎఫెక్ట్ ఏంటంటే సార్ వన్ అండ్ హాఫ్ ఇయర్‌లో వాళ్ళ అబ్బాయి లేచిపోయాడు పాపం.
హ్మ్.
చనిపోయాడాయన.
ఓకే.
ఏ? ముప్పై తర్వాత దాదాపు ఎన్ని ఎంత ఒక ఏడెనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామండి.
నా- నాకొక్క పాయింట్ చెప్పండి.
అని
ఇది ఎవరొచ్చి చెప్పిపోయిండ్రు ఇట్లా ఏయమని జెప్పి వాళ్ళకు?
వాళ్ళు జస్ట్ వీడియో చూసి చేసుకుందే.
ఎవరి వీడియో?
నేనడిగా ఎవరు అంటే ఏమో మనకు తెలీదు సార్.
మామూలు ఆహా! అర్థమైంది. ఎవరి వీడియోనో అర్థమైంది మాకు.
అదైనా మనం పట్టించుకోకూడదు. అంటే ఏంటే వీడియో చూసి చేసుకున్నామండి అంటే, ఏవండీ మీరు వీడియో చూసి ఆయనొచ్చి చేసారా? మీరు వీడియో చూసి చేసుకున్నారా అని అడిగా.
ఓకే.
ఆయనైతే రాలేదండి. అబద్ధం ఎందుకు మేమే చేసుకున్నాం అన్నారు.